చేశారు కదా, తెలంగాణ రోడ్లు చేశారంటే తెలంగాణ సపరేట్ అయినప్పుడు అందరూ అనుకుంది ఇక్కడ వాటరు పవరు చాలా ఇంపాసిబుల్ అనుకున్నారు. పవర్ అద్భుతంగా చేశారు, వాటర్ తెచ్చేశారు, ప్లస్ రోడ్ ట్రాన్స్పోర్టేషన్ చాలా అద్భుతం చేశారు ఇక్కడ. ఇన్ని చేసినా కూడా తెలంగాణలో బీఆర్ఎస్ అంటే ఒక సిటీలో తప్ప మిగతా అంతా పోయింది.
మంచి ప్రశ్న. యాక్చువల్గా మీరు దీని నుంచి మనమంతా ఒక దేశం కూడా పాఠం నేర్చుకోవాలి. రెండు ఉన్నాయి, ఒకటి రాజకీయము, రెండు ఆర్థిక వ్యవస్థ. రెండు దాని తర్వాత వస్తాను రాజకీయం. ప్రజలు నేను మహారాజులాగా ప్రవర్తిస్తాను, నిజాంలాగా ఉంటాను, ఒక రాచరిక స్వభావం ఉండి అహంకారం చూపెడితే ప్రజలు క్షమించరు. తెలంగాణలో ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి అసలు మాకెవ్వరికీ అందరూ మమ్మల్ని పట్టించుకోడు, ముఖ్య ఎమ్మెల్యేని కూడా కలవడు, ఆయన పోకడ వేరు అని చెప్పిన భావాన్ని ప్రజలు క్షమించలేకపోయినారు. దాంతోపాటు మిగతావన్నీ సామాన్యం, అవినీతి ఉంది, అక్కడ ఉంది, ఇప్పుడు ఉంది, అది నేను దాని గురించి మాట్లాడలేదు, అది కామన్ కాబట్టి అన్యూజువల్ ఫ్యాక్టర్స్ చెప్తున్నాను. దాంతోపాటు ఒక 10 ఏళ్ళు ఉన్న తర్వాత అవినీతి బాగా ఉన్న తర్వాత ఎమ్మెల్యేలు అంటే విముఖత వస్తుంది. ఎమ్మెల్యేలు మారిస్తే అసలు గొడవ ఉండేది కదా, ఎందుకు మార్చలేదో తెలియదు. ప్రజల అభిప్రాయాన్ని గమనించి కాస్త కొత్త ముఖాలను తీసుకొచ్చి ఉన్నంతలో ఆ ప్రయత్నం జరగల. ఇప్పుడు వాళ్ళని తీసేస్తే వాళ్ళు ఓడిస్తారన్న భయం కావచ్చు, లేకపోతే ఇన్నేళ్ళు అంటిపెట్టున్నారని కృతజ్ఞత కావచ్చు, లేకపోతే నేను ఎవరినైనా గెలిపిస్తారని వాడి ధీమా కావచ్చు. ఈ కారణాల వల్ల తెలంగాణలో ఒకటి అది రాజకీయ కారణం. రెండోది ఆర్థికమైన విషయం. ఇది రేపు చంద్రబాబు నాయుడు గారికి వర్తిస్తుంది, మోదీ గారికి వర్తిస్తుంది, ఏ ప్రభుత్వానికైనా వర్తిస్తుంది, ఇవాళ కాకపోతే రేపైనా సరే. తెలంగాణ మొత్తంలో కూడా తెలంగాణ హైదరాబాద్ నగరం ఆదాయం ఉండటం చేత అభివృద్ధి సంక్షేమంలో సమతంగా పడుతున్న తెలంగాణ మొత్తంలో అభివృద్ధి జరిగింది ఎంతో కొంత. కానీ అభివృద్ధి ఫలాలు ప్రధానంగా హైదరాబాద్ నగరం, నగరం చుట్టూ బాగా కనిపించినాయి. మనకేమవుతుందంటే దేశంలో 100కి 70 మంది మన చదువు సరిగ్గా లేకపోవడం చేత, స్కిల్స్ లేకపోవడం చేత లో స్కిల్డ్ పీపుల్కి ఉపాధి దొరకట్లా. లో స్కిల్డ్ పీపుల్ కూడా హై స్కిల్డ్ ఉందనుకో, సినిమా డైరెక్టర్ ఉన్నారు, హైదరాబాద్ తప్ప వేరే మార్గం లేదు.
లేదు.
ఒక యూనివర్సిటీలో ప్రొఫెసర్ గారు సైంటిస్ట్గా ఉన్నారు, హైదరాబాద్ ఇంకో నగరం తప్ప ఇంకో చోట సాధ్యం కాదు. కానీ ఒక ప్లంబరు, ఒక కార్పెంటరు, ఒక మేసను, లేకపోతే ఒక హెయిర్ కటింగు, లేకపోతే మరొక పని, హైదరాబాద్ ఎందుకు ఉండాలండి? మనుషులు ఎక్కడుంటే అక్కడ పని ఉంది కదా.
అవును.
కాబట్టి అక్కడ కూడా అభివృద్ధి కనిపించి ఉపాధి కల్పన జరుగుతుందని నమ్మకం కలిగితే ఇబ్బంది ఉండదు. అక్కడే ఉపాధి దొరికిందనుకోండి, 20,000తో గౌరవంగా బతకచ్చు. హైదరాబాద్ 30,000 వచ్చినా కూడా చాలు.
అవును.
మనం పట్టించుకున్న నాథుడు ఉండడు, పాపం ఇంటి నుంచి పనిచేసే చోట చాలా కష్టమవుతుంది, ఇల్లు ఉండదు. మరి ఒకరోజు జ్వరం వస్తే రేపొద్దే పోతుందన్న భయము, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరుగుతుంది. దాంతో ఏమైందంటే నగరంలో ఎన్నికల ప్రతిఫలం ఒక రకం వచ్చింది. బహుశా దేశ చరిత్రలో ఎక్కడా కూడా ఒక పార్టీ రాష్ట్రంలో ఓడిపోతే ఒక మహానగరంలో ప్రతి సీట్లో కూడా దీన్ని రాష్ట్రంలో గెలిచిన పార్టీ ఓడిపోవటం ఉండదు. ఇది మొట్టమొదటిసారి జరిగింది. దీని నుంచి పాఠం నేర్చుకోవాలి. ఆర్థిక మోదీ గారు కూడా నేర్చుకోవాలి. ఖచ్చితంగా ఆర్థికాభివృద్ధి జరుగుతోంది. రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చినా కూడా నేర్చుకోవాలి. లేకపోతే ఇతర రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు నేర్చుకోవాలి. మహానగరం పెరగాలి. మహానగరాలు లేకుండా ఆధునిక వ్యవస్థలో క్లస్టర్ ఎఫెక్ట్ అంటాం. ఆర్థిక వ్యవస్థ ఒక స్థాయి మించి పెరగదు. అలాగే గ్రీన్ ఫీల్డ్ సిటీ అమరావతి లాంటివి రావాలి, దాన్ని ఎవరు కాదంటారు. కానీ దాంతోపాటు ఎక్కడికక్కడికి చిన్న చిన్న పట్టణాలు వచ్చి అక్కడికే జనం వలస, ఎక్కడికో దూర ప్రాంతాలు వలస అవసరం లేకుండా, పట్టు చేతి పట్టణం అవసరం లేకుండా, మా ఊరు నుంచి 10 కిలోమీటర్ల దూరంలో అక్కడే పట్టణం ఉందనుకోండి, అక్కడే లేఅవుట్ అన్నీ వచ్చినాయి అనుకోండి, కాస్త టౌన్లో మౌలిక సదుపాయాలు బాగున్నాయి.
తెలంగాణలో కొంచెం ట్రై చేశారు, వరంగల్, కరీంనగర్ రెండు చోట్ల మీకు
నేను చెప్పేది ఇంకా ఇంకా లోతుకి వెళ్ళాలి. నాకు 5-10 కిలోమీటర్ల దూరంలో నాకు కావాలంటే వ్యవసాయం పని చూసుకుంటూ ఊళ్ళో ఇక్కడ వ్యాపారం కావాలి. నా చుట్టుపక్కల నా కుటుంబానికి చెందిన వాళ్ళు నాకు ఆప్తులు కావాలి. అంటే ఏమైనా సమస్య వస్తే ఆదుకునేవాళ్ళు. అప్పుడు తక్కువ ఆదాయంతోనే తక్కువ జీతం వచ్చినా కూడా గౌరవప్రదంగా బతికే అవకాశం కలిగించాలి. ఈ నమూనాను చేపట్టకపోతే దేశం మొత్తంలో ఈ రాజకీయ సంక్షోభం, ఆర్థిక సంక్షోభం వస్తుంది ఖచ్చితంగా.
మిగిలినన్ని కరెక్టే కానీ మీరు చెప్పింది ఈ రాచరిక పోకడన్నారు మన ఈయన కేసీఆర్ గారు. కేసీఆర్ గారు లాగానే చంద్రబాబు నాయుడు గారు ఉన్న 5 ఏళ్ళు అట్టగే బిహేవ్ చేశారు. ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారు అట్టగే బిహేవ్.
అధికార కేంద్రీకరణ వేరు, రాచరిక పోకడ వేరు, రెండు తేడా.
ఒకటంటే వాళ్ళు ఎవరికి కలవకపోవటం, నేను
అంటే మిగతా మామూలు రాజకీయంలో ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, నరేంద్ర మోదీ గారు కానీ, లేకపోతే మన స్టాలిన్ గారు కానీ, లేకపోతే మరో ముఖ్యమంత్రి కానీ, సిద్ధరామయ్య గారు కానీ, జనరల్గా ఎమ్మెల్యేలకి, ప్రజలకి, మిగతా వాళ్ళకి కాస్త అందుబాటులో ఉండటము అది సహజంగా జరుగుతుంది.
అందుబాటులో లేరనే కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ 5 ఏళ్ళు అందుబాటులో లేరు, మంత్రులకు కూడా అందుబాటులో లేరు అనేది
అంటే అవసరమైనంత లేకపోవచ్చు. ఇప్పుడు తెలంగాణలో జరిగింది
తెలంగాణ ఇంకొంచెం ఎక్కువ జరిగింది. అసలు ఇది మొత్తమే రాకుండా
మీరు ఎవరినైనా అడగండి, అహంకారం సార్. ఇప్పుడు పరిపాలన ఎట్లా ఉందంటే పెద్ద మాట్లాడట్లు ఎవరు. కొన్ని వర్గాలు సరే మాకు ఉద్యోగాలు రాలేదని ఇందాక మనం అనుకున్న చర్చ ప్రకారం ఉండొచ్చు, కానీ పరిపాలన గురించి మాట్లాడు అహంకారం సార్, అహంకారం సార్, దొరలా ఉన్నాడు సార్ అని చెప్పని.
దొరలు కాబట్టి దొరలు అన్నారు. ఆయన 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 ఉన్నప్పుడు ఆయన్ని లోకేష్ గారిని కలవండి అనేవాడట అన్నారట. ఈయన సజ్జల గారిని కలవండి అంటున్నారు. అంటే ఎవళ్ళకి వాళ్ళు అసలు ఏం వాళ్ళు మనం ఎలక్ట్ చేసుకున్నాక మన ఎందుకు కలవరు?
అంటే అసలు మౌలికమైన సమస్య ఏంటంటే డీపర్ ఇష్యూ, మనం అధికారం మొత్తాన్ని దేశంలో కేంద్రీకరించాడు. ఇద్దరు మనుషులు ముఖ్యం, ప్రైమ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్. మిగతా వాళ్ళందరూ నిర్వీర్యం చేసి పడేసాం. మంత్రులకి అధికారం లేదు, నిరర్ధకులను చేసాం. స్థానిక ప్రభుత్వాలు నాశనం చేసాం. కాలక్రమేణా మన ప్రజాస్వామ్యాన్ని, దేశాన్ని అది ధ్వంసం చేస్తుంది.
చేస్తుంది. అది అదే
నాకేం అనుమానం లేదు దానిలో. కానీ నేను ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడలేదంటే అది అన్ని పార్టీలు చేస్తున్నాయి కాబట్టి ఒక పార్టీకి ప్రత్యేకంగా ఆపాదించడం.
పాపం ఎవరిని ఒకళ్ళని
ఎన్నికల్లో ఓటమికి అది కారణంగా నేను చెప్పట్లే అంతే. అదర్వైజ్ ఇప్పుడు మోదీ గారు రేపు పొద్దున మళ్ళీ అధికారంలోకి వస్తే నా దృష్టిలో 4 కీలకమైన అంశాలు ఉన్నాయి దేశంలో. ఇప్పుడు చేస్తున్నంత మంచి కొనసాగించాలి. కానీ ఈ చిన్న పట్టణాలు వచ్చి గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు దూర ప్రాంతాలకు పొట్ట చేతులను వలస పెట్టే అవసరం లేకుండా, ఇప్పుడు కోవిడ్ టైంలో మీకు గుర్తుందా, లాక్డౌన్ అప్పుడు ఎన్ని లక్షల మంది ఎన్ని వేదనలకు గురయ్యారు.
నిజంగా మనం మానవత్వం ఉన్న సమాజం అయితే మనంతా స్పందించాలి కదా, రేపొద్దున అలాంటి పరిస్థితి రాకుండా కాపాడుకోవాలి కదా. కాబట్టి చిన్న పట్టణాలకి తక్కువ నైపుణ్యంతో ఉన్న వాళ్ళు అక్కడికక్కడ ఉపాధి కల్పన ఏర్పాటు చేయడం ఒకటి, విద్యని బాగు చేసి ఉన్న ఖర్చుతోనే ఖర్చు పెంచకుండా ఈ కొంచెం రీజనబుల్ అవుట్కమ్స్ తీసుకొచ్చి స్కిల్స్ పెంచడం ఒకటి, హెల్త్ కేర్ని పెద్ద ఖర్చు లేకుండా ఇంప్రూవ్ చేయడం ఒకటి. కనీసం మీరు చట్టబద్ధ పాలన మీరు తీసుకురాలేరు ఒక రోజున, కానీ కనీసం కాంట్రాక్ట్ ఎన్ఫోర్స్మెంట్ కానీ, ప్రాపర్టీ రైట్స్ కానీ, తగాదాల పరిష్కారం కానీ వేగంగా జరిగే ఏర్పాటు చేయడం, ఈ నాలుగు జరగకపోయినట్టయితే మీకు ఆర్థిక వ్యవస్థ నడవదు. ఈ ప్రగతి కూడా కొంతకాలం వచ్చాక ఆగిపోతుంది. ఇది మనం ఇప్పుడు మంచి పని చేస్తున్నారు, నేను అంగీకరిస్తున్నాను, కానీ దాంతో ఆగిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతం బాగుంది, ఎందుకంటే అవతల వాళ్ళు మరీ అర్భకులు కాబట్టి, వాళ్ళకి ఒక ముందు చూపు లేదు కాబట్టి, దేశం గురించి అవగాహన లేదు కాబట్టి ప్రజలు వాళ్ళని ఆశీర్వదించవచ్చు. కానీ కొంతకాలం పోయాక ఈ ఆశలు నెరవేరినప్పుడు యువతలో కానీ మిగతా వర్గాల్లో అనుకూలం జరగకపోయినప్పుడు.